నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో బంగారు కుటుంబానికి ఎంపికైన నాగులపాడికి చెందిన జ్ఞానమ్మ కుటుంబానికి హైదరాబాద్కు చెందిన దాత నాగేశ్వరరావు ఆర్థిక సాయం అందించారు. ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ పావని సమక్షంలో జ్ఞానమ్మ కుటుంబం జీవనోపాధి కోసం మేకలు కొనుగోలుకు ఆయన ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవల ఆత్మకూరు పర్యటన నేపథ్యంలో చెప్పిన P4 కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబంలో భాగంగా ఈ కుటుంబాన్ని దత్తత తీసుకున్నానని ఆయన తెలిపారు. జ్ఞానమ్మ నలుగురు పిల్లలను చదివిస్తానని, కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు.
అయితే లాస్ట్ టైం మే 1న మన సీఎం చంద్రబాబు నాయుడు గారి P4 ప్రోగ్రాంలో భాగంగా సో ధనమ్మ సుబ్రహ్మణ్యం వాళ్ళ ఫ్యామిలీని నేను దత్తత తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి మేము మల్టిపుల్ టైమ్స్ వెళ్తే డిస్కస్ చేస్తున్నాం ఎలాగ సపోర్ట్ చేసి. ప్రైమరీగా వాళ్ళకి నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లల్ని కూడా కంప్లీట్గా చదువుకునే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటున్నాము. అది కాకుండా వీళ్ళకి జీవనోపాధి కూడా ఎలా కలిగించాలి మల్టిపుల్ టైం డిస్కస్ చేసిన తర్వాత ఫైనల్గా వాళ్ళు మాకు మేకలు ఇస్తే మేకలు కాసుకుంటూ చేస్తామని చెప్పారు. దానిలో భాగంగానే ఈ రోజు ఐడెంటిఫై చేసాము. 10 మేకల వరకు ఐడెంటిఫై చేసి ఇది స్టార్ట్ చేసి మిగతాది కూడా ఇంకేమైనా కావాలంటే కూడా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ శాంక్షన్ అయింది. ఆ ఇల్లు కట్టిన తర్వాత కూడా ఇంక మేము మా తరపున ఏమండి, మేము మోర్ ఆర్ లెస్ మేము మా ఫ్యామిలీ తరపున లాగా ట్రీట్ చేసి ముందు ముందు కూడా వీళ్ళని టేక్ కేర్ చేస్తాం. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మే 1వ తేదీన ఆత్మకూరు నియోజకవర్గాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పెన్షన్ల పంపిణీ, లేబర్ కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్న లేబర్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, ఏపీఐఐసి ఓపెనింగ్ చేయడం, ఆ తర్వాత బంగారు కుటుంబం అండ్ మార్గదర్శి కుటుంబంతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంలో భాగంగా బంగారు కుటుంబానికి చెందిన జ్ఞానాంబ కోసం మార్గదర్శి కుటుంబమైన నాగేశ్వరరావు గారు వారి జీవనోపాధి అయిన మేకల పెంపకం కోసం 1 లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మనకి జ్ఞానాంబ కుటుంబానికి హౌసింగ్ శాంక్షన్ కూడా గవర్నమెంట్ చేయడం జరిగింది. అలాగే నరేగాలో జాబ్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కొరకు ఒక వాలంటీర్ టీచర్ కాన్సెప్ట్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగిందండి.